ముద్దుల మామయ్య బాక్సాఫీస్ విషయానికొస్తే అసలు సిసలు రికార్డ్స్, కలెక్షన్స్ అంటే ఏంటో చూపించి ఇండస్ట్రీ హిట్ కు సరైన నిర్వచనం చెప్పిన మూవీ ఇది. మొదటి వారం 1,15,00,000 గ్రాస్ వసూలు చేసి 25 రోజులకే దాదాపు 1.5 కోట్ల షేర్ కలెక్ట్ చేసి బయ్యర్లు కొన్న అమౌంట్ ని తెచ్చిపెట్టింది. 48 కేంద్రాల్లో 50 రోజులు, షిఫ్ట్లతో 56 సెంటర్లలో 50 రోజులు ప్రదర్శించబడింది. స్లాబ్ సిస్టంలో 100 రోజుల కేంద్రాలు భారీగా పడిపోయిన తరుణంలో ఏకంగా 28 కేంద్రాల్లో 100 రోజులాడి షాకింగ్ రికార్డు సృష్టించింది. మొట్టమొదటిసారి 15, 20 కేంద్రాల్లో 100 రోజులు ప్రదర్శించబడ్డ మూవీ ఇదే. విచిత్రం ఏంటంటే అంతకు ముందు ఇండస్ట్రీ హిట్ 14 కేంద్రాల్లో 100 రోజులు ఆడితే ఈ సినిమా అంతకు డబుల్ మార్జిన్ తో 28 కేంద్రాల్లో 100 రోజులు ఆడడం మైండ్ బ్లోయింగ్ అసలు. ఇలా ఇండస్ట్రీ హిట్ అనే పదానికి కొత్త నిర్వచనం ఇచ్చింది ముద్దుల మావయ్య. అలానే లేట్ రిలీజ్లతో షిఫ్ట్లతో కలిపి మొత్తం 51 కేంద్రాల్లో 100 రోజులు ఆడడం స్లాబ్ సిస్టంలో ఇదే ఫస్ట్ టైం. 13 కేంద్రాల్లో 50 రోజులకు పైగా హౌస్ ఫుల్స్. వైజాగ్, రాజమండ్రిలలో 100 రోజులు హౌస్ ఫుల్స్ తో నడిచింది. విజయవాడ యువరాజ్ లో 85 డేస్, అనంతపురం గాయత్రిలో 75 డేస్ ఫుల్స్ అయింది. విజయనగరం, అనకాపల్లి, పిఠాపురం, తాటిపాక, తాడేపల్లి గూడెంలలో స్లాబ్ లో ఫస్ట్ 100 డేస్ మూవీ ఇది. కర్ణాటక చింతామణిలో 100 రోజులు, ఒరిస్సాలోని పర్లాకిమిడి జయమహాల్లో ఫస్ట్ 100 డేస్ మూవీ. ఇలా 3 రాష్ట్రాల్లో శతదినోత్సవం జరుపుకున్న ఫస్ట్ తెలుగు మూవీ. శ్రీకాకుళం సీతారామ థియేటర్లో 25 రోజులు హౌస్ఫుల్స్ అయి జిల్లా రికార్డు సృష్టించగా, నెల్లూరు నర్తకిలో 70 రోజులు ఫుల్స్ అయి 13.5 లక్షల గ్రాస్ కలెక్ట్ చేసి సింగిల్ థియేటర్ స్టేట్ రికార్డ్ సృష్టించింది. తిరుపతిలో 60 రోజులు ఫుల్స్ అయి 11 లక్షల గ్రాస్ వసూలు చేసి రాయలసీమ రికార్డ్ క్రియేట్ చేసింది. బాలకృష్ణకు రాయలసీమలో తిరుగులేని హీరోగా గుర్తింపు తెచ్చిన మూవీ కూడా ఇదే. కడప, హిందూపూర్, మదనపల్లి, కర్నూల్, అనంతపూర్ ఇలా రాయలసీమలో రికార్డుల మోత మోగించింది ముద్దుల మావయ్య. టోటల్ గా 5.5 కోట్ల షేర్ కలెక్ట్ చేసి సోలో హీరోగా బాలకృష్ణకు ఫస్ట్ ఇండస్ట్రీ హిట్ నిచ్చింది ముద్దుల మావయ్య.
1989 అక్టోబర్ 5న ఆంధ్రప్రదేశ్లో ఒక సినిమా రిలీజ్ అయింది. సినిమా మొదటి 15 నిమిషాలైంది. హీరో పెద్దగా మాట్లాడట్లేదు. ఒకటి రెండు మాటలే మాట్లాడుతున్నారు. హీరోయిన్ వెనకాల కూడా పడడం లేదు. థియేటర్స్ లో ఉన్న ప్రేక్షకుల మధ్యలో ఎన్నో అనుమానాలు. హీరో ఏంటి అసలు మాట్లాడటం లేదు, హీరో అంటే పెద్ద పెద్ద డైలాగులు చెప్పాలి కదా, ఈ సినిమా తీసిన డైరెక్టర్ ఎవరో కానీ బీసీ కాలం నాటి వాడిలా ఉన్నాడు అని అందరూ అనుకుంటున్న టైంలోనే స్క్రీన్ పైన ఒక కుర్ర విలన్ ఎంట్రీ ఇచ్చారు. ఆ విలన్ హీరోయిన్ ఏదో అన్నాడు. దాంతో హీరో అడ్డుపడ్డాడు.
కాలేజ్ బయట విలన్ తన గ్యాంగ్ తో కలిసి హీరో కోసం ఎదురు చూస్తున్నాడు. హీరో బయటికి రాగానే విలన్ హీరో మొహం మీద గట్టిగా కొట్టాడు. దాంతో హీరో సైకిల్ స్టాండ్ దగ్గర ఉన్న సైకిల్ మీద పడతాడు. అక్కడే ఉన్న రాయి తీసుకుని కొడతాడని అందరూ అనుకుంటారు. కానీ హీరో చెయ్యి సైకిల్ చైన్ పైకి బలంగా వెళ్ళింది. గట్టిగా చైన్ లాగి పట్టుకుని పిడికిలితో గట్టిగా కొట్టాడు. సినిమాలో కాలేజీలో ఉన్న కుర్రకారు అంతా కూడా షాక్ అయింది. థియేటర్స్ లో ఆడియన్స్ తో పాటు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా షాక్ అయింది. అంతకు ముందు వరకు మన తెలుగు సినిమాలో హీరో అంటే ఇలానే ఉండాలి, ఇలానే చేయాలి అని బాక్స్ ఆఫీస్ వద్ద పెద్ద బాల శిక్ష రాశారు మనాళ్ళు. దానికి భిన్నంగా కొత్తగా ప్రవర్తించాడు. అలా కొత్త తరహాలో తెలుగు ప్రేక్షకుల ముందుకొచ్చిన సినిమానే శివ. అప్పటి వరకు యాక్షన్ మాత్రమే తెలిసిన తెలుగు ప్రేక్షకులకు చైన్ రియాక్షన్ లా సర్రున దూసుకొచ్చింది శివ. అన్నపూర్ణ స్టూడియోస్ లో సౌండ్ మ్యాన్ గా పనిచేస్తున్న కృష్ణంరాజు గారి అబ్బాయి ఒకరున్నారు. ఆయనే రామ్ గోపాల్ వర్మ. విజయవాడలో సివిల్ ఇంజనీరింగ్ పూర్తి చేసుకుని వచ్చారు. వర్మకి సినిమాల పిచ్చి బాగా ఎక్కువగా ఉండేది. అమీర్పేటకి కొద్ది దూరంలో మూవీ హౌస్ పేరుతో ఒక వీడియో షాప్ ని రన్ చేసేవారు. వీడియో అద్దెకి ఇవ్వడం అనే విషయాన్ని పక్కన పెడితే లెక్కలేనన్ని ఇంగ్లీష్ సినిమాలు చూశాడు. కొడుకు సినిమా ఆసక్తిని గమనించిన కృష్ణంరాజు గారు కలెక్టర్ గారి అబ్బాయి సినిమాలో అసిస్టెంట్ డైరెక్టర్ గా చేర్పించారు. ఆ తర్వాత రావు గారిల్లు సినిమాకి అసిస్టెంట్ డైరెక్టర్ గా వచ్చాడు వర్మ. రెడ్డి ధరణి డైరెక్టర్. షూటింగ్ జరుగుతున్న టైంలో సెట్ లో విచిత్రమైన ఇంగ్లీష్ మాట్లాడేవారు వర్మ. వర్మని అందరూ కూడా చాలా వింతగా చూసేవాళ్లు. అసలు ఎవరు సరిగ్గా పట్టించుకునే వాళ్లే కాదు. అయినా సరే వర్మ ఇవేమీ పట్టించుకునేవారు కాదు. ఆ టైంలోనే నాగార్జునకి వర్మకి మంచి ఫ్రెండ్షిప్ కుదిరింది. వెంకట్ అక్కినేనితోనూ యార్లగడ్డ సురేంద్రబాబుతోనూ కూడా పరిచయం ఏర్పడింది. రాత్రి అనే పేరుతో ఒక కథను తయారు చేసి వారికి వినిపించాడు వర్మ. కానీ వాళ్ళు అంతగా పట్టించుకోలేదు. తన కాలేజీ సన్నివేశాలతో ఒక కథను అల్లి నాగార్జునకు వినిపించాడు. నాగార్జున ఓకే అన్నారు. రావు గారిల్లు సినిమా చివరి దశలో ఉండగా కో డైరెక్టర్ శివనాగేశ్వరరావుతో నాగార్జున గారితో సినిమా చేసే అవకాశం వచ్చింది. కో డైరెక్టర్ గా రాగలరా అని శివనాగేశ్వరరావుని అడిగారు వర్మ. కానీ శివనాగేశ్వరరావు తన అసిస్టెంట్ కి అంత తొందరగా డైరెక్టర్ గా ఛాన్స్ వచ్చినందుకు అసూయపడలేదు. మద్రాసులోని అన్నపూర్ణ స్టూడియోస్ లో కథా చర్చలు ప్రారంభమయ్యాయి. రావు గారి సమయంలో తనికెళ్ల భరణితో కొద్దిగా పరిచయం ఏర్పడింది వర్మకి. అప్పటికి ladies tailor, Kanaka Mahalakshmi recording dance troupe సినిమాలతో కామెడీ డైలాగ్ రైటర్ గా మంచి పేరు తెచ్చుకున్నారు తనికెళ్ల భరణి. తన కథ మొత్తాన్ని వర్మ భరణి గారికి వినిపించారు. వర్మ కథ చెప్పిన తీరు విని భరణి గారు థ్రిల్ ఫీల్ అయ్యారు. సినిమా మొత్తం కొట్టుకోవడం, పొడుచుకోవడం మాత్రమే ఉంది. ఒక్క కామెడీ సీన్ కూడా లేదు. కానీ తనదైన శైలిలో కామెడీగా స్క్రిప్ట్ రాశారు భరణి గారు.
అది చూసిన వర్మ సినిమాలో ఎక్కడా కూడా ఒక్క జోక్ ఉండడానికి వీల్లేదు అని చెప్పాడట. దాంతో భరణి గారు షాక్ అయ్యారు. ఈ సినిమా ఆడినట్లే అని మనసులో అనుకొని వర్మకి నచ్చినట్లుగా మరో వర్షన్ రాసిచ్చారట. విజయవాడ సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజ్లో తను చదువుకునే రోజుల్లో చాలా చురుకుగా రాజకీయాల్లో పాల్గొనేవారు వర్మ. తన కాలేజీలో జరిగిన సంఘటనలతోనే ఎక్కువ సన్నివేశాలు చిత్రీకరించారు. ముందు ఈ సినిమాకి హీరో పాత్రకి భవానీ, విలన్ పాత్రకి శివ అని పేరు పెట్టారట. శివ అనే పేరు నాగార్జునకి బాగా నచ్చడంతో పేరును మార్చారట. అలా సినిమా టైటిల్ కూడా శివ అని నిర్ణయించారు. సినిమాలో నటీనటులైన జేడి చక్రవర్తి, నరేష్ వీరందరూ కూడా వర్మకి స్నేహితులు. బి గోపాల్ రెడ్డి గారిని సినిమాటోగ్రాఫర్ గా పెట్టుకున్నారు వర్మ. ఇక నటీనటుల వేట మొదలైంది. హీరోయిన్ గా అమలని ముందుగానే అనుకున్నారు. అంతకు ముందే నాగార్జున అమల ప్రేమ యుద్ధం సినిమా చేశారు. విలన్ పాత్రకు వర్మకి ఉన్న ఒకే ఒక్క ఛాన్స్ రఘువరన్ గారు. ఏదో తమిళ సినిమాలో రఘువరన్ నటనకు ఫిదా అయిపోయారు వర్మ. ఈ సినిమాలో విలన్ ఒక లివింగ్ క్యారెక్టర్ గా బాగా అండర్ ప్లే చేసి నటించాలి. అందుకు వర్మ గారిని ఎంచుకున్నారు. ఈ పాత్ర గురించి చెప్పినప్పుడు 20 రోజులు టైం అడిగి ముంబై వెళ్లి డాన్ ఎలా ఉంటారు, ఎలా మాట్లాడతారు అవన్నీ నేర్చుకుని అప్పుడు ఓకే చేశారట రఘువరన్. అంతలాగా కష్టపడ్డారు కాబట్టి తర్వాత ఏ సినిమాలో రఘువరన్ స్క్రీన్ మీద కనిపించినా కూడా భవానీ గుర్తుకొచ్చేవాడు. కాలేజీలో ఉండే కుర్రాళ్ల పాత్రలకు అందరినీ కొత్త వారిని తీసుకున్నారు. అన్నపూర్ణ స్టూడియోస్ లోని సెలక్షన్స్ జరిగాయి. మధు ఫిల్మ్ ఇన్స్టిట్యూట్ లో యాక్టింగ్ నేర్చుకున్న రామ్ జగన్, చిన్న, జేడి చక్రవర్తిని ఎంపిక చేసుకున్నారు. పెద్ద ఆర్టిస్టులైన మురళీమోహన్, కోట శ్రీనివాసరావు, గొల్లపూడి మారుతిరావు, శుభలేఖ సుధాకర్ ఇలాంటి వారిని కూడా తీసుకున్నారు. భవానీ పక్కనే ఉండే నానాజీ పాత్రకి ఇద్దరు ముగ్గురిని అనుకున్నారు. అందులో ఒకరు సెప్టెంబర్ లో కుదరదు, అక్టోబర్ నవంబర్ లో చూద్దాంలే అని అన్నారట. దాంతో వర్మ భరణి గారిని పిలిచి నానాజీ పాత్రకి మీరు చేయండి అని అన్నారట. నానాజీ పాత్ర నేను చేయడమేంటి అని భరణి గారంటే మీరే చెయ్యాలి అని వర్మ ఒప్పించాడట. ఏది ఏమైనప్పటికీ కూడా కిళ్ళి నములుతూ మాట్లాడే నానాజీ పాత్రలో భరణి గారు ప్రేక్షకులను అలరించారు. రావుగారిల్లు సినిమాకి చక్రవర్తి గారు సంగీత దర్శకత్వం వహించారు. కీరవాణి గారు ఆయన దగ్గర అసిస్టెంట్ గా చేసేవారు. ఈ సినిమాకి కీరవాణి గారిని సంగీత దర్శకుడిగా తీసుకోవాలని వర్మ అనుకున్నారు. దర్శకుడిగాను కొత్త కనుక సంగీత దర్శకుడిని అనుభవం ఉన్న వారిని తీసుకోవాలని అందరూ చెప్పడంతో ఇళయరాజా గారిని కలిశారు వర్మ. సెప్టెంబర్ 20వ తేదీ అంటే అక్కినేని నాగేశ్వరరావు గారి పుట్టినరోజు నాడు శివ సినిమా ప్రారంభించాలని అనుకున్నారు. దానికి ముందు నాగార్జున కోదండరామరెడ్డి గారితో కలిసి ఒక సినిమా చేయాలి. ఆ సినిమా కథ ఇంకా సిద్ధం కాలేదు. ఇటువైపు వర్మ షార్ట్ డివిజన్ తో సహా అన్ని సిద్ధం చేసుకుని రెడీగా ఉన్నారు. దాంతో ఈ సినిమాని ముందుకు తీసుకొచ్చారు నాగార్జున గారు. 1989 ఫిబ్రవరి 16న అన్నపూర్ణ స్టూడియోస్ లో సినిమా ప్రారంభమైంది. మొదటి షాట్ నాగార్జున అమల మధ్య చిత్రీకరించారు. అక్కినేని నాగేశ్వరరావు గారు కెమెరా స్విచ్ ఆన్ చేయగా వర్మ గారి తండ్రి అయిన కృష్ణంరాజు గారు క్లాప్ ఇచ్చారు.
సినిమా మొత్తం ఆంధ్రప్రదేశ్లోని షూటింగ్ జరిగింది. 3 రోజులు మాత్రం మద్రాసులో షూటింగ్ చేశారు. వైజాగ్ బొర్రా గృహలు ఒక పాటని షూట్ చేశారు. అన్నపూర్ణ స్టూడియోస్ లో సెట్స్ వేసి మరీ షూటింగ్ చేశారు. పెద్దమ్మ టెంపుల్ దగ్గర ఉషా కిరణ్ మూవీస్ వాళ్ళ ఆఫీస్ ఉండేది. దానిలో నాగార్జున అమల బెడ్రూమ్ సీన్స్ తీశారు. సరిగా రాలేదు అని సికింద్రాబాద్ లోని ఉస్మాన్ అలీ హౌస్ లో మళ్లీ తీశారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలోని కిమ్స్ హై స్కూల్ వద్ద కాలేజ్ సీన్స్ తీశారు. హై స్కూల్ వెనుక గోడ పగలగొట్టి అక్కడ కొత్తగా గేటు పెట్టి కాలేజీలో ఫస్ట్ సన్నివేశాలు తీశారు. శుభలేఖ సుధాకర్ చనిపోయే సన్నివేశాన్ని, కీసరగుట్టులోని రామ్ జగన్ చనిపోయే సన్నివేశాన్ని వెంగళరావు నగర్ రోడ్డు మీద తీశారు. క్లైమాక్స్ సీన్ సికింద్రాబాద్ లోని స్వప్న లోక్ కాంప్లెక్స్ లో తీశారు. అక్కడ ఉన్న లిఫ్ట్ సీన్ ప్రత్యేకంగా మద్రాస్ వెళ్లి వీనస్ స్టూడియోలో తీశారు. దాదాపు 55 రోజుల్లో షూటింగ్ మొత్తం పూర్తి చేశారు. సినిమా మొత్తం పూర్తయిపోయిన తర్వాత సౌండ్ ఎఫెక్ట్ చేసే సమయానికి మద్రాసులో సౌండ్ ఇంజనీరింగ్ సమ్మె మొదలైంది. డబుల్ పాస్ తీసుకుని రామ్ గోపాల్ వర్మ, ఇళయరాజా గారు ముంబై వెళ్లారు. రీ రికార్డింగ్ అంతా అక్కడే పూర్తయింది. సౌండ్ ఎఫెక్ట్స్ కి దీపం చటర్జీ పెట్టింది పేరు. ఆయనతోనే చేయించారు. సింధూర పువ్వా సినిమాకి చటర్జీ వేసిన పని వర్మకి ఎంతగానో నచ్చింది. అందుకే ఏరి కోరి చటర్జీతో పని చేయించాడు. ముందు చూసిన నిర్మాతలు ఈ సినిమా ఎటుపోతుందో అని భయపడ్డారు. కానీ రీ రికార్డింగ్ సౌండ్ ఎఫెక్ట్స్ పూర్తయిన తర్వాత చూసిన నిర్మాతలు థ్రిల్ ఫీల్ అయ్యారు. సినిమాకి శివ అనే పేరేంటి, సెంటిమెంట్ గా ఆడదు అని చాలా మంది అనుకున్నారు. కానీ నాగార్జున మాత్రం ప్రశాంతంగా చిరునవ్వుతో రామ్ గోపాల్ వర్మని సపోర్ట్ చేశారు. 1989 అక్టోబర్ 5న సినిమా విడుదలైంది. ఆంధ్రప్రదేశ్ అంతటా కూడా ప్రభంజనం సృష్టించింది. కుర్రకారు సినిమాని విపరీతంగా చూశారు. కాలేజీలో శివ బ్యాచ్, భవానీ బ్యాచ్ అని తయారయ్యారు. సైకిల్ చైన్లు విరివిగా అమ్ముడుపోయాయి. ఆ సంవత్సరం తెలుగు సినిమా ఇండస్ట్రీకి శివరాత్రి అయింది. మూస ధోరణిలో సాగే తెలుగు సినిమాకి ఒక్కసారిగా కొత్తదనాన్ని రుచి చూపించాడు వర్మ. కొత్త దర్శకులకు అవకాశం ఇవ్వాలని భయపడే నిర్మాతలు యువ దర్శకులకు అవకాశం ఇవ్వడానికి నాంది పలికాడు వర్మ. తెలుగు సినిమాని శివ ముందు, శివ తర్వాత అని చెప్పుకునే అంతగా శివ తెలుగు సినిమా ఇండస్ట్రీని ప్రభావితం చేసింది. సౌండ్ ఎఫెక్ట్స్ కూడా ప్రాధాన్యత పెరిగింది. ఇలా శివ సినిమాతో ఒక ప్రభంజనాన్ని సృష్టించారు వర్మ. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేయండి. మరిన్ని
పసివాడి ప్రాణం తర్వాత గీతా ఆర్ట్స్ సంస్థలో చిరంజీవితో మరో సినిమాకు సన్నాహాలు మొదలు పెట్టారు అల్లు అరవింద్. దర్శకుడిగా ఏ కోదండ రామిరెడ్డి ఎలానూ ఉన్నారు. కథ సమకూర్చే బాధ్యతను రచయిత సత్యానంద్ అప్పగించారు. ఫ్యామిలీ డ్రామా చేద్దామని అరవింద్ చెబితే సత్యానంద్ కి అత్త అల్లుల టీజింగ్ ఫార్ములా గుర్తొచ్చింది. అప్పటి వరకు తెలుగులో ఆ ఫార్ములాతో వచ్చిన సినిమాలన్నీ హిట్టే. చిరంజీవి కూడా అప్పటికి ఆ తరహా సినిమా చేయలేదు. చిరంజీవి ఇమేజ్ కు అనుగుణంగా సత్యానంద్ సరదా సరదాగా కథను సిద్ధం చేశారు. అందరూ ఓకే అన్నారు. అయితే సమస్య అత్త పాత్ర దగ్గర వచ్చింది. చిరంజీవితో నువ్వా నేనా అనే విధంగా తలపడే నటి కావాలి. ఎస్ వరలక్ష్మి.
ఇంకొందరిని అనుకున్నారు. కానీ ఎవ్వరికీ సంతృప్తి కలగలేదు. సరే వేరే కథ చేద్దామనుకుని ఈ కథను పక్కన పెట్టేశారు. అరవింద్ కు మాత్రం ఈ కథ మీద మక్కువ పోలేదు. ఎస్ వరలక్ష్మి, రామకృష్ణ, చంద్రమోహన్, చలం తదితరుల కలయికలో 1971లో కె బాలచందర్ బొమ్మ బొరుసా తీశారు. అత్త ముగ్గురు అల్లుళ్ల మధ్య సరదాగా సినిమా సాగుతుంది. ముఖ్యంగా జట్కావాడైన చిన్నల్లుడు అత్తను ఆట పట్టించడం అందర్నీ ఆకట్టుకుంటుంది. అరవింద్ కు కూడా ఆ సినిమా అంటే ఇష్టం. చిరంజీవితో ఆ తరహా టీజింగ్ చేయిస్తే బాగుంటుందనేది ఆయన ఉద్దేశం. అలాంటి సందిగ్ధ పరిస్థితుల్లో అరవింద్ కి ఎందుకనో వాణిశ్రీ గుర్తుకొచ్చారు. పెళ్ళయ్యాక ఆమె నటించడం మానేసి దాదాపు 10 ఏళ్లవుతోంది. ఆమెకు నటించే ఆలోచన ఉందా? ఒకవేళ నటించినా ఇలా అత్త పాత్ర చేస్తారా? ఈ సందేహాలతోనే వెళ్లి వాణిశ్రీకి కథ వినిపిస్తే ఆమె వెంటనే అంగీకరించారు. ఇక శరవేగంగా ఇతర ఏర్పాట్లు జరిగిపోయాయి. శశిరేఖ పాత్రకు విజయశాంతి, బొంగరాల వినాయకరావు పాత్రకు రావు గోపాలరావు, కుప్పిగంతుల కనకారావు పాత్రకు అల్లు రామలింగయ్య, గిరి పాత్రకు గిరిబాబు, గోపి పాత్రకు సుధాకర్, చాముండేశ్వరి భర్త పాత్రకు కైకాల సత్యనారాయణను ఎంపిక చేశారు. సంగీత దర్శకునిగా చక్రవర్తి, కెమెరామ్యాన్ గా లోక్ సింగ్ ను తీసుకున్నారు. మెరుపులా పాటను భువనచంద్ర రాస్తే మిగిలిన 4 పాటల్ని వేటూరి రాశారు. షూటింగ్ మొత్తం మద్రాసులోనే జరిగింది. వాణిశ్రీ ఇంటి సెట్ ను ఏవిఎం స్టూడియోలో వేశారు. ఆ రోజు చిరంజీవి విజయశాంతిపై హాస్టల్ సీన్ తీస్తున్నారు. చిరంజీవి బాగా తాగేసి విజయశాంతి హాస్టల్ కు వెళ్లి నన్ను పోలీసులకు పట్టిస్తావా, నా ముక్కు మీద వేలు వేసి అనే డైలాగ్ చెప్తారు. ఆ సన్నివేశం అంతా చిరంజీవి సొంత ఆలోచనే. ముక్కు మీద వేలు అనే డైలాగ్ అప్పటికప్పుడు చిరంజీవి అనుకుని దర్శకునికి చెబితే ఆయన చాలా బాగుందన్నారు. అలాగే ఇంకో చోట కూడా చిరంజీవి తన స్పార్క్ చూపించారు. చిరంజీవి మెట్లపై నుంచి దిగుతుంటే వాణిశ్రీ ఎదురుగా వస్తుంది. అక్కడ సత్యానంద్ ఏం డైలాగులు రాయలేదు. ఆ చిరంజీవికో ఐడియా వచ్చింది. అక్కినేని వాణిశ్రీ పాపులర్ సాంగ్ చంగావి రంగు చీర పాటను హమ్ చేస్తూ వస్తుంటే ఆమెను టీజ్ చేసినట్లు ఉంటుంది. ఐడియా అందరికీ తెగ నచ్చేసింది. ఇక పతాక సన్నివేశాల్ని హొగెనేకల్లోనూ, పాటల్ని చిక్మగళూర్, బెంగుళూరుల్లోనూ తీశారు. ఈ సినిమాకు అత్తకు యముడు అమ్మాయికి మొగుడు టైటిల్ పెడదాం అనుకున్నారు అరవింద్. డబ్బింగ్ సినిమా టైటిల్లా ఉందని మొదట చిరంజీవి సందేహించినా తర్వాత ఒప్పుకున్నారు. 1989 జనవరి 14న ఈ చిత్రం విడుదలైంది. అత్తాకోడళ్ల సినిమాలకు అలవాటు పడ్డ ప్రేక్షకులకు ఈ అత్తా అల్లుళ్ల ఎత్తుకు పై ఎత్తులు బాగా నచ్చాయి. ప్రేక్షకులతో అనుసంధానమయ్యే విధంగా సంభాషణలు చెప్పడం ఈ సినిమాతోనే మొదలైందని చెప్పారు. నాతో పెట్టుకోకు, నేను ఆంధ్ర క్వీన్ని అని వాణిశ్రీ సవాల్ విసిరితే అది ఒకప్పుడు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ కే ఎందుకులే, నా నోటితో నేను చెప్పుకుంటే బాగోదు, ఈ పాటికి నువ్వు వినే ఉంటావు కాబట్టి నాతో అస్సలు పెట్టుకోవద్దు అని చిరంజీవి ఇచ్చిన కౌంటర్ కి థియేటర్లు విజిల్స్ తో మార్మోగిపోయాయి. చిరంజీవి వాణిశ్రీ ఇమేజ్ ను దృష్టిలో పెట్టుకుని సత్యానంద్ రాసిన సంభాషణలు ప్రేక్షకుల్ని ఉర్రూతలూగించాయి. అలాగే రావు గోపాలరావు, అల్లు రామలింగయ్య విలన్సే అయినా మంచి కామెడీని పండించారు. ఫారిన్ రిటర్న్స్ అని చెప్పుకుంటూ వారు నవ్వుల్ని విరజిమ్మారు. వాణిశ్రీ సెకండ్ ఇన్నింగ్స్ కి ఈ సినిమా చక్కటి శుభారంభాన్ని ఇచ్చింది. చిరంజీవితో పోటీ పడుతూ సన్నివేశాల్ని బాగా రక్తి కట్టించారు. వాణిశ్రీ అంత ధీటుగా చేయలేకపోతే నేనంత గొప్పగా పోటీ ఇవ్వలేకపోయేవాణ్ణేమో అని చిరంజీవి స్వయంగా చెబుతారు. చిరంజీవికి ఇది 104వ చిత్రం. కళ్యాణ్ కుమార్ గా యాక్షన్ ని, హ్యూమర్ ని చక్కగా మిక్స్ చేయగలిగారు. ఈ చిత్రం నటుడిగా ఆయన అంతస్తుని మరింత పెంచింది. విజయశాంతికి ఇలాంటి పాత్రలు కొట్టిన పిండి. పాటల్లో స్టెప్స్ కి చిరంజీవితో పోటీ పడ్డారామె. దర్శకుడిగా కోదండరామిరెడ్డి తనదైన శైలి కనబరిచారు. చిరంజీవితో తనది హిట్ కాంబినేషన్ అని మరోసారి నిరూపించుకున్నారు. చిరంజీవితో కోదండరామిరెడ్డికి ఇది 21వ చిత్రం. చిరంజీవిలోని చిలిపితనం, వాణిశ్రీలోని పొగరుతనం, సరదా సన్నివేశాలు, పాటలు ఈ సినిమా విజయానికి మూల స్తంభాలని కోదండరామిరెడ్డి చెబుతూ ఉంటారు. ఇక నిర్మాతగా అల్లు అరవింద్ స్థాయి ఈ చిత్రంతో మరింత పెరిగింది. అత్తను అల్లుడు ఆట పట్టించే టీజింగ్ ఫార్ములా చిరంజీవికి బాగా నప్పుతుందని అరవింద్ ఊహ నిజమైంది. చిరంజీవితో ఆయనకు ఇది 8వ చిత్రం. అందులోని హీరో పరిచయ సన్నివేశం చాలా సినిమాలకు ప్రేరణగా నిలిచింది. స్నేహితుడు ప్రేమించిన అమ్మాయిని పెళ్లిపీటల మీద నుంచి హీరో ఎత్తుకురావడం అనేది హీరో ఇంట్రడక్షన్ కు ఓ ఫార్ములా అయిపోయింది. ఈ చిత్రం 14 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. 1989 జూన్ 24న రాజమండ్రిలో 100 రోజుల వేడుక ఘనంగా జరిగింది.